అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు ఆ సౌందర్య భాష్యం చెప్పిన తొమ్మిదో భాగం గురించి అయితే మనము విందాము. నాలుగవ శ్లోక భాష్యము రెండో భాగము. లోకానాం శరణ్యే, ఆమె సమస్త విశ్వానికి శరణు ప్రసాదించేది. అందువలనే సమస్త జనులు శరణమంటూ ఆమె చరణములపై వాలిపోతారు. ఆమె స్వభావం చేత లోకములకు శరణ్యమైతే ఆమెను శరణు కోరే వారికి ఆమె పాదము అభయాన్ని వరాలను ప్రసాదిస్తూ ఉన్నాయి. దీనికై ఆమె ప్రత్యేకమైన ప్రయత్నమేమీ చేయనవసరం లేదు. సువాసన వెదజల్లే పువ్వు వంటిది ఆమె. మనమొక దేవతను భయాన్ని పోగొట్టమని ప్రార్థిస్తే భయం మాత్రం పోగొట్టబడుతుంది. అదే అమ్మను ఏ కోరికైనా కోరితే కోరిన దానికన్నా ఎక్కువ ప్రసాదించబడుతుంది. నువ్వు ఒక గది ఉన్న ఇల్లు అడి అది అడిగితే మూడు గదుల ఇల్లు లభించవచ్చు. అమ్మ పాదాలు కూడా అట్టి విధంగానే కోరిన కోరికలు ఎన్నో రెట్లు ఫలాన్ని ఇస్తాయి. ఇక్కడో ప్రశ్న వస్తుంది. ఒకటి కోరితే పది ఇచ్చే అమ్మ ఆ పది కోరికలతో పాటు అభయాన్ని కూడా ప్రసాదించవచ్చు కదా. ఆ ఈ అభయాన్ని మాత్రం విడిగా ఎందుకు కోరాలి? ఇది మిగతా ఇది మిగతా కోరికల వంటిది కా ఎందుకు కాదు? అభయం ఇచ్చి పుచ్చుకోవచ్చు పుచ్చుకోవ పుచ్చుకునే వస్తువు కాదు. అభయం ఇచ్చి పుచ్చుకునే వస్తువు కాదు. అభయం అన్నది అద్వైత స్థితికి ఒక పేరు. ఉపనిషత్తులు రెండు వస్తువులు ఉన్నప్పుడే భయం పుడుతుంది. ఉన్నది ఒకే వస్తువు అయినప్పుడు ఇక దేనిని చూసి భయపడాలి? రెండో వస్తువు ఉన్నప్పుడే కదా ఆ వస్తువు వలన కలిగే భయాన్ని గురించి ఆలోచన. తైత్తిరీయోపనిషత్తు తనకు బ్రహ్మకు కొంచెమైనా భేదం ఉన్నందున ఆలోచన కలిగినప్పుడే మనుష్యుడు భయపడతాడు అని చెబుతుంది. బ్రహ్మ పదార్థము మనకన్నా భిన్నమైందని విడిగా ఉన్నదని భావించినప్పుడు అట్టి సగుణ బ్రహ్మ కూడా మనకు భయంతో కూడా భక్తి కలుగుతుంది. పాశ్చాత్యులు భగవంతుని ఎడ భయం కలిగి ఉండడం మంచి మానవ లక్షణంగా చెప్తూ ఉంటారు. అటువంటి భయం ఎప్పుడు ఉంటుంది? మనకి అద్వైత స్థితి కలిగి బ్రహ్మాభిము బ్రహ్మాభి బ్రహ్మాభిన్నమైన జీవాత్మ అన్నది కరిగిపోయినప్పుడు అట్టి భయం ఎక్కడిది అన్నది ఒకే వస్తువు అయినప్పుడు, అది అద్వైతమైనప్పుడు వరములను ప్రసాదించే ఉపాధి వరాలను స్వీకరించే ఉపాధి అన్న రెండు భిన్నమైన ఉపాధులు ఉండవు కదా. కాబట్టి అభయముద్ర కేవలం ఆ దేవతామూర్తికి సంబంధించిన గుర్తుగా మిగిలిపోతుంది. కానీ నిజమైన స్థితిలో అభయం అనేది భావగర్భితమైన సిద్ధాంతం.
ఆత్యంతికమైన సత్యస్థితికి గుర్తు అట్టి స్థితిలో వరములు ఇయ్యడం, పుచ్చుకోవడం అన్నమన్న ప్రసక్తే లేదు. భగవంతుడు మనను బ జన్మ భయం, జరాభయం, మరణ భయం, ద్వైత స్థితి ఆయన నుండి విడివడి ఉంటాయనే భయం, ఇట్టి భయాలన్నిటినీ రూపమవుతాడు. అయితే అభయం అంటే అద్వైతానుభవం. అందువలనే అది మిగతా వరములతో చేర్చబడలేదు. అభయం, వరం అనేవి రెండు ప్రత్యేక తరగతులుగా ఎందుకు ఉండాలి? మిగతా మార్గాల్లో ద్వైతాదులు భవభీతిని రూపుమాపడం అనేది భగవంతుని అనుగ్రహంలో మహోన్నతమైనది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని అభయం ప్రత్యేకంగా చూపబడింది. మిగతా మార్గాలు ఇంతకంటే ఎక్కువ వివరణ నీలేవు. భగవంతుని అభయముద్రలో దక్షిణ హస్తము పైకి చూపబడుతూ ఉంటుంది. ఆ చెయ్యి ఊర్ధ్వలోకాలైన వైకుంఠ కైలాసదాదులను చూపుతుంది. మనము అది ఆకాశం వల్లే అనంతమైన పరిపూర్ణ అవిభాజ్యమైన బ్రహ్మతత్వాన్ని సూచిస్తుందంటాం. ఈ విధంగా సౌందర్యలహరి భాష్యంలోని శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పిన తొమ్మిదో భాగం గురించి అయితే విన్నాం కదా. తర్వాత పదో భాగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.